కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ ఏరియా హాస్పిటల్ అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తామని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. తుని పట్టణంలో స్థానిక ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్న అధ్యక్షతన నూతన ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. చైర్పర్సన్ గా ఎమ్మెల్యే యనమల దివ్య, సభ్యులుగా తటవర్తి రాజా, డాక్టర్ వాణిజ్య, గంట్ల చిన్నారావు, డాక్టర్ సుబ్బారావు, పూడి కృష్ణవేణి, ఆర్డీఓ సీతారామారావు, కమిషనర్ వెంకట్రావు ప్రమాణ స్వీకారం చేశారు. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సభలో ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ థైరాయిడ్ యూనిట్ అనుమతుల విషయాన్ని వెల్లడించారు. ఏరియా ఆసుపత్రికి థైరాయిడ్ యూనిట్ కు అనుమతులు తెచ్చామని అన్నారు. నిరుపేదలకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందేలా ఆసుపత్రిని అభివృద్ధి పరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, ఎస్ లోవరాజు, మాజీ చైర్మన్లు ఇనగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, మల్లు గణేష్, దంతులూరి శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
కి చాలా మంచి పేరు ఉంది. ఇప్పుడు వారు చెప్పిన విధంగా చాలా ఏరియాస్ నుంచి మన హాస్పిటల్కి వస్తారు. ఫస్ట్ ఇది స్టార్ట్ చేసింది నైన్టీన్ ట్వంటీ టూలో. నాకు ఇప్పుడే తెలిసింది వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ అశోక్ బాబు గారి great grand fathers thirty bedded హాస్పిటల్గా స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి మా నాన్నగారి హయాంలో ఒక వంద వంద బెడ్ బెడెడ్ హాస్పిటల్గా వచ్చింది. దాన్ని ఇంకా ముందుకు తీసుకునే ప్రయత్నం నా హయాంలో నేను చేస్తాను తప్పకుండా. ఆల్రెడీ మన ఐపీహెచ్సిఎల్ కూడా మనకు నిన్నే శాంక్షన్ అయింది. ఇది ఒక ఒక శుభవార్త మనకు కూడా. విజిట్ వచ్చినప్పుడు అనుకున్నాను థైరాయిడ్ సెంటర్ లే థైరాయిడ్ టెస్టింగ్ సెంటర్ లేదు, అసలైంది మెయిన్ అదే కదా. ఫస్ట్ డాక్టర్స్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ మనకు థైరాయిడ్ టెస్ట్ రాస్తారు, అదే లేదు ఏంటి అనుకున్నాను. బట్ గుడ్ న్యూస్ మనకు నిన్నే వచ్చింది, ఐపీహెచ్సిఎల్ శాంక్షన్ అయిందని. I'm very much happy for that. And also డాక్టర్స్ని నేను రిక్వెస్ట్ చేసేది ఒకటి, అవుట్ పేషెంట్ వెయిటింగ్ టైం కొంచెం రెడ్యూస్ చేసుకుందాం చూడండి. I know you people are very well qualified, me services చాలా బాగా అందజేస్తున్నారు, అందుకే మనకి ఇంత డిమాండ్, ఈ హాస్పిటల్కి ఇంత రష్ ఉంటుంది. అది జస్ట్ కొంచెం ఓపీ వెయిటింగ్ టైం ఒక్కటి కన్సిడర్ చేసి చూ- చూడండి కొంచెం పేషెంట్స్ని. అలాగే మన మెంబర్స్ కూడా ఈ drinking, sanitation and food supply మీద కూడా దృష్టి సారిస్తారు. పేషెంట్స్కి ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు అన్నదే మన ప్రయత్నం. వాళ్ళ హాస్పిటల్కి వచ్చేదే వాళ్ళ ఒక బాధతో వస్తారు. ఇంకా ఈ ప్రాబ్లమ్స్ కూడా త- వాటికి తోడవుతే it is very అన్యాయం మన సైడ్ నుంచి. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి ఎప్పుడు కంఫర్ట్ తోటి పంపించాలి ఇక్కడ నుంచి. అది ఆ ఉద్దేశం మీదే మంచి మెంబర్స్ని చూసి మరీ సెలెక్ట్ చేసి మేము వేసాం. తప్పకుండా వాళ్ళ డ్యూటీస్ అన్ని కూడా వాళ్ళంతా చక్కగా నిర్వహిస్తాం. చేసి చాలా రిక్వైర్ రిక్వైర్మెంట్స్ చెప్పారు, hospital recruitment, doctors recruitment and staff recruitment, that I will definitely look to look into it. And.